Hello food lovers, welcome to our channel. ఫిష్తో fry చేసి చూద్దాం. ఫిష్ ఫ్రై అంటే పిల్లలకి చాలా చాలా ఇష్టం ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఫిష్ ముక్కలను తీసుకోండి. వాటిని వాటర్తో బాగా శుభ్రం చేసుకోండి. ఫిష్ మనం కట్ చేసేటప్పుడే సన్నటి ముక్కలు తీసుకున్నట్లయితే ఫ్రైకి చాలా చాలా బాగుంటాయండి. లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. కట్ చేసేటప్పుడే సన్న సన్నటి ముక్కల్ని తీసుకోండి. వీటిని వాటర్తో ఉప్పు నీళ్ళతో కడుక్కుంటాం కదా కట్ చేసిన తర్వాత. ఆ కడుక్కునేటప్పుడు 2 టేబుల్ స్పూన్లు వెనిగర్ వేసుకోండి. వాటర్లో వెనిగర్ వేసినట్లయితే నీచు వాసన అంతా పోయి చేపలు ఫ్రెష్గా వస్తాయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు కారము, చిటికెడు పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. అర టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను 5 ముక్కలకి క్వాంటిటీ అనేది చెప్తున్నానండి. ఇలా 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా. ఇప్పుడు 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దీనిలో మనం ఆయిల్తో వీటినన్నిటినీ కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసిపోయి ముద్దలాగా పేస్ట్ లాగా వస్తాయి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అలా తీసుకుని మసాలాలో వేసుకోండి. ఇప్పుడు స్పూన్ పక్కన పెట్టేసుకుని మనం కలిపిన మసాలా ముద్దంతా కూడా చేప ముక్కలకి బాగా అప్లై చేసుకోండి. రెండు వైపులా కూడా కరెక్ట్గా అంటుకునేలా ఇలా రెండు వైపులా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ కానీ చేసే ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా మొత్తం అన్నిటికీ కూడా పట్టించాం కదా, ముక్కలకి బాగా పట్టించిన తర్వాత మూత పెట్టుకుని దీనిని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే, నానబెట్టుకుంటే మనం వేసిన మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుందండి. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, లేదంటే పక్కనైనా పెట్టుకోండి. ఒక గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. కొంచెంగా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ కాగిన తర్వాత ఇలా కళాయికి పట్టినన్ని చేప ముక్కల్ని అలా ఆయిల్లో వేసి మూత పెట్టండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించేసుకోండి. సిమ్లో పెట్టినప్పుడే చేప అంతా కూడా లోపల వరకు బాగా ఫ్రై అయ్యి టేస్టీగా వస్తుందండి. ఫ్లేమ్ పెంచామంటే మొత్తం అంతా పైన ఫ్రై అవుతుంది కానీ లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకే మనం ఫ్లేమ్ని ఎప్పుడూ కూడా తగ్గించేసి స్లో ఫ్లేమ్లోనే చేప ఫ్రై అనేది చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపుకి తిప్పుకున్నాం కదా, ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని తీసుకుని కాడ నుంచి కింద వరకు ఇలా చీల్చుకోండి. చీల్చుకున్న పచ్చిమిర్చిని అలా ఆయిల్లో వేసుకోండి, ముక్కలకి మధ్యలో వేసుకోండి. ఇలా రెండు పచ్చిమిర్చిని తీసుకుని ఇలా ఆయిల్లో వేసుకుని మూత పెట్టుకోండి. ఇలా మగ్గించుకున్నట్లయితే పచ్చిమిర్చి టేస్ట్ ముక్కలకి బాగా పడుతుందండి.
ప్యాంట్ వేస్తాడు లేకపోతే.
ఇలా మిగిలినవి కూడా మనం నానబెట్టుకుని ఉంచుకున్న ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి బాగా ఫ్రై చేసుకుని రెండు వైపులా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉండే చేప ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ఇదే ప్రాసెస్తో ఒకసారి ఇంట్లో కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేసి చూడండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి.
మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.